జిల్లాలో ఇన్నీసుపేట శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ వారోత్సవాలకు మంచి స్పందన లభించిందని జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఆర్సిహెచ్ వెంకట్రావు తెలిపారు. జిల్లా గ్రంథాలయ సంస్థ షెడ్యూల్లో ఇవ్వబడిన అన్ని అంశాలను నూరు శాతం నిర్వహిస్తూ లక్ష్యాన్ని సఫలం చేస్తున్నారని రాజమహేంద్రి చారిటబుల్ ట్రస్ట్ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు లైబ్రేరియన్ శ్రీదేవిని అభినందించారు. లైబ్రేరియన్ శ్రీదేవి మాట్లాడుతూ సోమవారం వక్తృత్వ పోటీలు, పుస్తక పఠనం యొక్క ప్రాముఖ్యత, దాని ఉపయోగాలు ప్రముఖులతో ప్రసంగాలు నిర్వహించారని అన్నారు. జూనియర్స్ గ్రంథాలయ సీనియర్స్కి పాతూరి నాగభూషణం వక్తృత్వ పోటీలు నిర్వహించబడినవని అన్నారు. అతిథిగా పాల్గొన్న భారత్ వికాస్ పరిషత్ మాజీ అధ్యక్షులు పివిఎస్ కృష్ణారావు మాట్లాడుతూ గ్రంథాలయంనకు వచ్చి మంచి పుస్తకాలు చదివే అలవాటు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాడ్రేవు అలివేలు, ముంగండి సూర్యనారాయణ, పిచ్చుక వెంకటరాంబాబు, మారిశెట్టి సత్యనారాయణ, వీధి లక్ష్మయ్య, డాక్టర్ రాజు, ఆర్వివి సత్యనారాయణ పాల్గొన్నారు. గ్రంథాలయ బెస్ట్ రీడర్గా నాటి మురళీకృష్ణను అతిథులు శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అతిథులందరికీ గ్రంథాలయ కమిటీ సభ్యులు, ట్రస్ట్ సభ్యులు శాలువాతో సత్కరించారు.
ఇందాకే రాంబాబు గారు పా ఎలాగొచ్చినాయి పద్యాలంటే ఆయనకి గ్రంథాలయమే మెయిన్. ఆయన ఎంతసేపు కూడా పిల్లలతోటే ఉంటాడు. ఏ పద్యం చెప్పి తాత్పర్యం చెప్పమని చెప్తారు. పూర్తి వందే మాతరం కానివ్వండి, దాని తాత్పర్యం కూడా మీరు అలవాటు చేసుకుంటే బాగుంటుందమ్మా. మేము ఆల్రెడీ భారత వికాస్ పరిషత్ తరఫున పూర్తి వందే మాతరం కూడా ఇన్వాల్వ్ చేసాం. ప్రతి స్కూలుకి కూడా, ప్రతి గ్రంథాలయంలో కూడా దాని తాలూకు పుస్తకాలు ఉన్నాయి, దాని తాత్పర్యం ఉంది, అన్నీ కూడా ఉంది. అంటే రాబోయే తరానికి తల్లిని ఏ విధంగా మర్చిపోతున్నారు అనేది అర్థం. మమ్మీ అంటున్నారు, కానీ అమ్మ అన్న దాంట్లో బోలంత అర్థం ఉంది. తల్లి ఎంతసేపు కూడా బిడ్డ యొక్క మంచి చెడ్డలు చూస్తుంది. అలాగే మీరు గ్రంథాలయానికి వస్తే మీకు కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడ సమకూరుతుంది. అక్కడ అమ్మ అన్నం పెడుతుంది, ఇక్కడ సరస్వతి తల్లి అమ్మ మనకు చదువునిస్తుంది. మన గౌతమి లైబ్రరీ ఏ విధంగా ఇవాళ ఉన్నది, ఇప్పుడు ఇందాక మేడం గారు చెప్పారు, మాకు గ్రాంట్ టూ ల్యాక్ రెండు కోట్లు అడిగితే ఎనభై ఐదు లక్షలు మాకు గ్రాంట్ చేశారు. అంటే పిల్లల సదుపాయం కోసం. ఎందుకంటే వాళ్ళు వస్తారు, మా మా లైబ్రరీలో అయితే వెంకటరావు తెలుసు, యూరినల్స్కి వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటిది అందరం తలకో తలకో చేసి ఒక ప్రభుత్వమే చేస్తుందని కాదు, ఈ వారోత్సవాలు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనసా వాచ కర్మణ ఇదంతా కూడా మనది మనది అన్నదే దాంట్లో మనం చేసుకోగలిగితే అందరం కలిపి ఒక ఒక ప్లేస్కి వస్తారు ఈ వారోత్సవాలు చేయడం వల్ల. ఇలాంటి
మరలా జిల్లాకి అనుకోకుండా ఇన్ఛార్జ్గా రావడం ఒక విధంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మన రాజమండ్రి అందరికీ తెలుసు, పురాతనమైన నగరం. ఫస్ట్ నుంచి కవులకు కవులకు కళాకారులకు నిలయం ఇది. ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి సంస్కారాలు ఎక్కడా లేవు. కళలకు నిలయం, తర్వాత మన సాహిత్యానికి పెట్టింది పేరు. అట్లాంటి నగరంలో ఇప్పటికి కూడా ఇట్లాంటి పెద్దలు గ్రంథాలయాలను ప్రోత్సహించడం అంటే మన సంస్కృతిని ప్రోత్సహించడమే. నేను ముఖ్యంగా ఈరోజు అనుకోకుండా రావడం ఎందుకంటే మన శ్రీదేవి మేడం ఫస్ట్ నుంచి కూడా ఎంతో అందరితో మంచి సంబంధాలు, సత్సంబంధాలు కలిగి కార్యక్రమాలు చాలా ఘనంగా చేస్తున్నారు. అది చూడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈరోజు రావడం జరిగింది.
పెద్దలందరూ చెప్పారు. దాన్ని మీరందరూ అవగాహన చేసుకుని వారోత్సవ ఈ లైబ్రరీకి తరచూ వస్తూ ఉండండి. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ జనాలు తక్కువగా ఉన్నారు, వేదిక మీద అతిథులు ఎక్కువగా ఉన్నారు, అంటే విద్యార్థులు తక్కువగా ఉన్నారు. కారణం ఈరోజు ఈ కార్యక్రమాల్లో నిర్వహిస్తున్న పోటీలు వక్తృత్వం పోటీ. వక్తృత్వం అనగానే మాకు మొదటి నుంచి ఎప్పటి నుంచో ఇది పరిచయం. వ్యాసరచన పోటీ అనగానే కులమని వచ్చేస్తారు జనం, అసలు వాళ్ళు నిండుకుండగా వాళ్ళకి సరిపోదు. అలాగే డ్రాయింగ్ పోటీలు దానికి కూడా విపరీతంగా వచ్చేస్తారు. కానీ వక్తృత్వం పోటీ అనగానే జనాలు తగ్గిపోతూ ఉంటారు. కారణం భయం. వక్తృత్వం అనగా నిలబడి మాట్లాడాలి, ఏదో విషయం మీద మీకు ఇస్తారు, ఆ విషయం మీద మాట్లాడాలి, దానికి ఏం భయపడి.